Green energy, green hydrogen రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఈ రంగంలో సుస్థిరాభివృద్ధి సాధించి ఇంధన సంస్కరణలతో ఏపీని ఆదర్శంగా నింపాలన్నదే తమ లక్ష్యమన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సులో చంద్రబాబు ఈ విషయం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రమన్నారు చంద్రబాబు. 1999లో మొదటిసారి విద్యుత్ సంస్కరణలు తీసుకువచ్చామని, వాటి ఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నామని ఆయన వెల్లడించారు. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడానికి, రోజువారీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఏఐ, రియల్ టైమ్ డేటా వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలని సీఎం సూచించారు. భవిష్యత్ తరాలకు నాయకులను తీర్చిదిద్దేందుకు అమరావతిలో సిఐఐ భాగస్వామ్యంతో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. దీనికోసం స్విట్జర్లాండ్లోని ఐఎండి బిజినెస్ స్కూల్, జీఎల్సీలతో లెటర్ ఆఫ్ ఇండెంట్ కుదుర్చుకున్నామన్న బాబు, దీనివల్ల గ్లోబల్ స్థాయిలో పోటీతత్వం, నాయకత్వ లక్షణాలు పెంపొందించడం సాధ్యమవుతుందని తెలిపారు. అభివృద్ధిలో ప్రజల్ని భాగస్వాముల్ని చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. విజన్ 2047 రోడ్ మ్యాప్లో భాగంగా రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు 10 మార్గదర్శక సూత్రాలను ఎంచుకున్నామని తెలిపారు. ప్రజల్ని విద్యుత్ ఉత్పత్తిదారులుగా మార్చేందుకు ఇళ్లపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తున్నామని, కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నామని తెలిపారు చంద్రబాబు. అంతకుముందు అమరావతి అభివృద్ధి, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనువైన వాతావరణం, అందుబాటులో ఉన్న వనరులు, స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ పై చిత్రీకరించిన లఘు చిత్రాన్ని సమావేశంలో ప్రదర్శించారు. విజన్ డాక్యుమెంట్లో ప్రతిపాదించిన 10 ప్రాధాన్య అంశాలు గురించి తెలిపారు. అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు ద్వారా వచ్చే ప్రయోజనాలను పారిశ్రామికవేత్తలకు వివరించారు AP CM Chandrababu.